అమ్మ సుధా, సుధా, అమ్మ, అమ్మ సుధా.
ఆ కళ్ళు తిరిగి పడిపోయిందంటే బహుశా నెల తప్పిందేమో.
అమ్మని మొగుడు వదిలేశాడు, కూతురు చెడిపోయింది.
ఆపండి. ఆ సూరిబాబు సుధమ్మను పొద్దుకూకి నాకు ఎత్తుకుపోతా ఉంటే మా ఎర్రబుజ్జి చూసింది. చెప్పవే.
అవునండి, చీకటి గొంతులో ఆ బాబు ఎత్తుకుపోతుంటే నేను కళ్ళారా చూశాను.
పోవే, వాళ్ళిద్దరు ఆ గదిలోకి వెళ్ళడం నా కళ్ళారా చూశాను.
అబద్ధం.
గుడిసెలో ఉంటున్న దాని మాట గౌరవించి నేను అబద్ధం చెప్తున్నాను అనుకుంటున్నారా?
ఓహో, మేడల్లో ఉండే వాళ్ళ గుడిసేటు బుద్ధులు ఉండకూడదేంటి?
ఏం కూసావురా?
ఇప్పటిదాకా మీరు కూసిన కారు కూతల కంటే తప్పుడు కూతలేం కుయ్యలేదు వాడు. రే సూరిగా, ఇరవై నాలుగు గంటల లోపల డబ్బు కట్టకపోతే బుల్లెబ్బాయి బలైపోతాడనుకున్నాను. ఇవాళ నువ్వు చస్తావనుకోలేదు.
వాడి మీద చేయి పడితే శవాలు లేస్తాయి.
చేసిన తప్పు ఒప్పుకోకపోతే మీ శవాలు కూడా మిగలవు, బూడిదే మిగులుతుంది.
ఏంట్రా కూసింది నిన్ను?
మర్యాదగా అందరూ డిస్పర్స్ అవ్వండి.
మీరు కాల్చి చంపినా నిందపడిన నా చెల్లెలి జీవితం తేలందే ఇక్కడి నుంచి కదిలే పని లేదు.
అంతే.
కలెక్టర్ గారు ఫస్ట్ క్లాస్ మ్యాజిస్ట్రేట్ తో సమానం. రేపు ఆయన సమక్షంలో విచారణ జరుగుతుంది.
సర్పంచ్ అలా కలెక్టర్ గారికి కేసు వివరించు.
నాకు తెలుసు. నీ పేరేమిటమ్మా?
కలెక్టర్ గారు ఈ ఊరికి కొత్తగా వచ్చారు. నీ పేరు తెలీదట, చెప్పమ్మా.
ఆ పిల్ల మెంటల్ కండిషన్ ఎలా ఉందో తెలుసుకోవడానికి ప్రయత్నిస్తున్నాను. మధ్యలో మీరు మాట్లాడకూడదు.
నోరు మూసుకోండని కూడా చెప్పొచ్చుగా, మీరు కలెక్టర్ కదా.
చెప్పమ్మా, నీ ఇష్ట ప్రకారం వెళ్ళావా? అతను బలవంతంగా తీసుకెళ్ళాడా?
నాకు అతనితో పెళ్లి చేయించండి.
ఇది నా ప్రశ్నకు సమాధానం కాదు.
<laughs> ఇంకా అర్థం కాలేదండి. నాకు ఆ కుర్రోడితో పెళ్లి చేయండి అంటే ఇష్టపడి వెళ్ళాను, అంత ఫినిష్ అని చెప్పినట్టేగా.
ఇదిగో కలెక్టర్ గారు, అందరూ కలిసి నా చెల్లెలి జీవితంతో చెలగాటమాడుతున్నారు. నా చెల్లెలికి న్యాయం జరగకుండా ఈ కర్ర దాటి వెళ్తే ఇక్కడ ఊరుండదు, వల్లకాడుంటుంది.
కలెక్టర్తో ఎలా మాట్లాడాలో ముందు తెలుసుకో.
క్షమించండి కలెక్టర్ గారు, అన్నని కలెక్టర్ చేయడం కోసం వాడు చదువు మానేశాడు. మాట్లాడటం చేత కాదు. నేను చెబుతున్నాను వినండి. మీరు చదువుకున్న చదువులు మీకేం నేర్పించాయో గాని మేం నేర్చుకున్న నీతులు మాకు కొన్ని నేర్పించాయి. ఆస్తి పోతే కూలి చేసుకుని బతుకుతాం, ఆత్మాభిమానం పోతే
పోతే
ఇక్కడ జరిగేది ఆత్మహత్యలు కాదు, హత్యలు.
భయపెడుతున్నావా?
బుజ్జగించే వయసు కాదు కదా.
ఆ అమ్మాయి పెళ్లి చేయమని అడుగుతోంది కదా.
వాడు ఎత్తుకుపోయాడని చెప్తున్నాం కదా.
సాక్ష్యం?
నేను నా కళ్ళ ముందే సూరిబాబు సుధమ్మను ఎత్తుకుపోయాడు.
నిన్నడగలేదు.
చూసిన వాళ్ళు సాక్షి వద్దని సోహన్ వాళ్ళు అడుగుతారండి బాబు.
ఏమ్మా, నువ్వే అతనితో కలిసి రూమ్ లోకి వెళ్ళావా, లేక అతను నిన్ను ఎత్తుకుపోయాడా?
మా ఇద్దరికి పెళ్లి చేసండి.
ఇంతకంటే ఆ పిల్ల ఏం చెబుతుందండి? విషయం అర్థం కాలా?
అయినింటి ఆడపిల్లని ఇంతకంటే ప్రశ్నించడం మంచిది కాదు. కాబట్టి ఈ ఇద్దరి పెళ్లికి ఏర్పాటు చేయమని తీర్పు చెప్తున్నాను.
అయ్య బాబా అయ్య బాబా, ఆయన మట్టుకు ఆయన తీర్పు చెప్పేసి వెళ్ళిపోతే సరిపోద్ది ఏంటండి? నా కొడుక్కి ఐదు లక్షలు కట్నం ఇవ్వాలి.
పేపరు పాపం వాళ్ళు ఎక్కడ ఇవ్వగలరా ఐదు లక్షలు కట్నం?
అందరూ వాటాలేసుకుని పెళ్లి చేద్దాం. నా వాటా పదివేలు.
లెసపలికి తల్లి చెల్లి, నా వాటా ఐదు వేలు. నాన్న నీ వాటా? పందిరేసుకోవడానికి తాటాకులు ఇస్తాను.
రండి బాబు రండి, అందరూ చందాలు ఇవ్వండి. ఈ చెడిపోయిన దానికి పెళ్లి చేద్దాం.
నా సంత ముప్పై రూపాయలు.
ఊళ్ళో తలెత్తుకోకుండా చేసావు కదే.
వాళ్ళకి చెప్పడం ఇష్టం లేకపోతే నాకైనా చెప్పొచ్చుగా సుధా, సూరిబాబు అంటే ఇష్టమని.
చేసిందంతా చేసి ఇప్పుడెందుకు ఏడుస్తావు? ఐదు లక్షలు ఎక్కడి నుంచి తేవాలి? నిన్ను గోదావరిలో తోసి నేను దూకాలి.
ఎందుకు చేసావు ఈ పని?
నేను నేను చెడిపోలేదు.
అరిచావంటే చంపేస్తాను. నువ్వక్కడే కూర్చో, నేను ఎక్కడే కూర్చుంటాను. పిచ్చి పిచ్చి వేషాలు వేసావంటే ఇక్కడే భంచిక్ బొమ్మ అనిపిస్తా. నేనిక్కడే కూర్చుంటాను. మీ అమ్మ, ఊరు జనం అంతా వచ్చిన తర్వాత గొడవ జరుగుతుంది కదా, నేనే వెళ్ళి తలుపు తీస్తాను.
నాకు పెళ్లి చేయండి, నాకు పెళ్లి చేయండి అని ఎందుకు చెప్పావే?
నేను చెడిపోలేదంటే మీరు నమ్ముతారమ్మా, కానీ ఊరు నమ్మదుగా. అందుకే చెడిపోయిందని కుటుంబంగా మన కుటుంబం ముద్రపడకూడదని నేను ఆ దుర్మార్గుడిని.
అత్తయ్య, సుధ చెప్పింది కరెక్ట్ అత్తయ్య. పెళ్లికి ఏర్పాట్లు చేయండి, మిగతా డబ్బు రేపు తీసుకొస్తాను.
ఆ రోజు నా కొడుకు నిన్ను పెళ్లి చేసుకోబోతున్నందుకు బాధపడ్డాను. ఈ రోజు నువ్వు ఆ వెధవని పెళ్లి చేసుకున్నందుకు బాధపడుతున్నానమ్మా.
పర్వాలేదత్తయ్య, పెళ్లికి రెడీ చేయండి.
ఇంకా పెళ్ళేంటి? ఆ సూర్యగాన్ని రచ్చబండ దగ్గరికి తీసుకొచ్చి పచ్చడి పచ్చడి చేసి ఈ నిజం చెప్పిస్తా.
ఆగు బాబు, పుట్టలో పాములాగా కొంపలో నేనుండాను కదా. ఉపాయం ఏదో నా చెవిలో పారై, అపాయం సంగతి నే చూసుకుంటా.
ఏంట్రా సచ్చినోడా, బాత్రూమ్ తలుపు తీసి అవతల పో.
నాకేం తెలుసండి మీరు తలుపులు తీసుకుని తానం చేస్తున్నారని. బరువు వంపేసుకుని వెళ్ళిపోతా.
సచ్చినోడా, తలుపు మూసి అవతల పోరా.
బరువు దించు, వంపేసుకుని.
అబ్బా పోరా.
జాగ్రత్తగా తీసుకెళ్ళండి. బాయ్. జాగ్రత్త బామర్తి, అందులో ఒక్క రేకు కూడా కింద పడ్డానికి వీల్లేదు.
నాకెందుకో భయంగా ఉంది బావా.
ఎందుకు?
నువ్వు చేసిన పనికి మీ నాన్న నిన్ను భంచిక్ బం చేస్తాడేమోనని.
నా జడ్జి దగ్గర జనైనా సరే నేను మాత్రం సాధించాల్సింది సాధించాను.
బాబోయ్, మనోడు వార్త గాని ఫోటో గాని పేపర్లో పడలేదు.
రేయ్, నువ్వు ముయ్యకపోతే నీ ఫోటో పేపర్లో పడద్ది.
నాన్న జోగిడీలు, ఈ దండ వేసి నన్ను ఆశీర్వదించు.
ఏమిట్రా ఈ పిచ్చానందం?
ఏముందండి, సూర్యోదయం అయ్యా లోపల శివాజీ గారు మనోడు తలకాయ తీసుకెళ్ళలేదు కదా, అందుకని.
నిజమే నిజమే.
నమస్తే నాన్న.
పిచ్చి నాయన, నా కొడుకు మీద చేయి వేయడానికి వాడికి ఎన్ని గుండెలు.
అవును, పోయేది నా తలకాయ కానీ నీ తలకాయ కాదుగా. అందుకే నా జాగ్రత్తలో నేనున్నాను.
ఏం చేసావురా?
ఐదు వేల బస్తాల ధాన్యాన్ని శివాజీకిచ్చి
ధాన్యాన్ని ఇచ్చి అమ్మో అమ్మో, ఐదు వేల బస్తాలు ఇచ్చావా? నా కొంప ముంచారా?
ఏమిట్రా?
అబ్బా ఊరుకోండి అమ్మగారు, అది చిక్కేస్తుందండి.
ఆ ఏమిట్రోయ్ కొత్త పెళ్లి కొడుకులా అలా కులికిపోతున్నావు?
బాత్రూమ్ లో మీ పీకర్ చూశాను కదండి, దిమ్మ తిరిగిపోయిందండి బాబు.
అయ్ బాబాయ్, బాత్రూంలో నేను స్నానం చేసేటప్పుడు నువ్వు చూసినట్టు ఎవరితో చెప్పకే.
బాలేటూరండి. నేను ఎందుకు చూస్తాను అమ్మగారు, అత్తగారు లాంటి వాళ్ళు.
అదేంట్రా అత్తగారేంటి అమ్మగారు అనలేవు?
ఆ ఊరుకోండి, మీ పీకర్ చూసినాడు ఎవడికి అమ్మాయిని పిలవ బుద్ధి అవుదండి, అత్త అని పిలవ బుద్ధి అవుతుందండి.
చాలే ఊరుకోరా. ఆ ఇక్కడేమో ఇలా మాట్లాడతావు, అక్కడేమో వాళ్ళ తరఫునే సాక్ష్యం చెప్తావు. సచ్చినోడా.
నాకేం తెలుసు అండి, ఎర్రబుజ్జి ఇట్లా చేస్తున్నానే. పాపమ్మ గారు ఒప్పుకోబట్టి సరిపోయింది. ఇంకా నయమండు మీతో తగ్గు పెట్టుకోలేదు.
కుర్రోడైనా ఆ కలెక్టర్ భలే తీర్పిచ్చాడు కదూ.
ఆరో కళాస్ చదివినండి, నాకేం తెలుసులండి, ముందో కళాస్ లాగేసండి మీరు.
రేయ్, ఈ పూట ఇక్కడే భోంచేసేళ్ళు.
మీరు అడిగినాక వదులుకుంటాను ఏంటండి?
పిచ్చ సన్నాసి. అబ్బా, కడుపులో తిప్పుతుందేంటి? ఏంట్రా కురుడి నీళ్ళ?
బల్లెటూరండి, మీ ముందే కదా లేక కొబ్బరికాయ కొట్టాను.
సర్లే.
వద్దంటే లేదండి అమ్మగారు, చూడండి మన భాగవతం మొత్తం పబ్లిక్ తెలిసిపోయింది.
చీకటి పడితే ఎక్కేది మంచుల మీదను, నిందలేసేది ఎదుటోళ్ళ కుటుంబాల మీదను.
చెడింది నా చెల్లి కాదురా, నీ తల్లి చెల్లి. రా దిగు. వీడి తల్లి చెల్లి రా, నీ బతుకు బంచికి బంచేస్తారా.
ఆగో,
ఈ నా కొడుకు నాటకం ఆడి.
నాటకమా? ఏ, నా కూతురు సూరిబాబుతో గదిలో నుంచి బయటకు రాగాలేంది, నీ పెళ్ళాం పాలేరుతో మంచం మీద కనపడితే నాటకం అయిందా?
నాటకమే ఇది, మీరంతా కలిసి చేసిన కుట్ర.
నువ్వు చేసిన కుట్ర కంటేనా?
ఎత్తుకుపోవడానికి నువ్వేమన్నా నల్లపూసవా?
మంచం మీద ఉండాల్సిన నువ్వు మంచి కల ఎక్కావు. దేవుడు, నువ్వే చెప్పింది కుట్ర.
కుట్ర ఏంటండి బాబు? ఇదేంటండి అమ్మగారు, మీరే కదండి రాత్రి మంచి హ్యాపీగా ఇది ఆదిచ్చారు.
ఎందుకు అంత కోపం? నా కాబోయే మూడు తన్నుకు పోయించాలక.
ఏయ్, మిమ్మల్ని అందరినీ మర్డర్ చేస్తా.
ఎందుకయ్యా మర్డర్లు? నా కూతురి కేసు ఇదే రచ్చబండ దగ్గర కలెక్టర్ తో విచారణ జరిపించారు కాబట్టి నీ పెళ్ళాం కేసు ఇదే రచ్చబండ దగ్గర విచారణ జరిపించాలి.
తల్లి చెల్లు, గల్లీ గల్లీ లెవెల్లో పోయింది పరువు, జిల్లా లెవెల్లో పోగొట్టుకోవద్దు. పాలేరుడు చిన్న అనే లెవెల్కు తీసుకురావద్దు. నిజం చెప్పే తల్లి చెల్లో.
అవును, ఇదంతా నేనే చేశాను. ఈవిడ కూతుర్ని ఎత్తుకుపోమ్మని సూరిబాబుతో నాటకం ఆడించానని చెప్పి నన్ను ఇలా మోసం చేసి.
సంతోషం, ఒప్పుకున్నావు కదా. విన్నారా మీరంతా విన్నారా? నా కూతురు నిర్దోషని తన నోటితో తనే ఒప్పుకుంది. ఏమ్మా, పెళ్లికి ఎదిగిన కొడుకున్న నువ్వే అవమానాన్ని తట్టుకోలేకపోతే పెళ్లి కావాల్సిన నా కూతురు ఏమైపోవాలి? శ్రీరాముడు భార్య శీలాన్ని నిరూపించడానికి అగ్ని పరీక్ష చేయిస్తే కూతురు శీలాన్ని నిరూపించడానికి నేను ఈ ప్రయోగం చేయించాను. తప్పైతే క్షమించండి. పదమ్మా.
నాకు వాడి శవం కావాలి. నువ్వు నా మొగుడువైతే, భార్యకు జరిగిన అవమానాన్ని తీర్చగలిగిన వాడివైతే నేను రాను.
నేను తీరుస్తాను. ఇంట్లో పద.
ఆడి శవం నా కళ్ళారా చూసే వరకు ఆ కొంపలో నేను అడుగు పెట్టను, ఇక్కడే ఉంటాను. వాణ్ణి చంపు, వాణ్ణి చంపు.
ఏయ్, చంపుకుంటే ఎదురుగానే ఉన్నాను. మా నాన్నకు ఈత వచ్చు దుర్యోధన్ రావు, ఆ సంగతి నాకు తెలుసు. నువ్వు సాక్ష్యం లేకుండా మా నాన్నను చంపి చేపల చెరువులో పారేశావు. ఇది తెలిసి ఎందుకు ఊరుకున్నానో తెలుసా? నిన్ను సాక్ష్యం లేకుండా చంపటానికి. ఈ రోజు నుంచి నీకు నాకు బతుకు పందెం. నా చేతిలో నువ్వు చస్తావో, నీ చేతిలో నేను చస్తాను. సాక్ష్యం లేకుండా చంపాలి. ఈ పూటకు నీ పెళ్ళాం నీకు సాక్ష్యం. అందుకే చంపకుండా వెళ్ళిపోతున్నా.
నాకు వాడి శవం కావాలి, వాడి శవం కావాలి, శవం కావాలి, శవం కావాలి, శవం.
ఇన్నాళ్ళు తల్లి చెల్లి తల్లి చెల్లి అని నోరారా పిలుచుకున్నాను. ఇక నుంచి పిచ్చి తల్లి అని పిలవాలి కాబోలు.
అంటే ఏంటి, ఐదు వేల బస్తాలు పోయినేనా పిచ్చి చూపులు?
ఆ మంచం మీద ఫోర్స్ తర్వాత ఏ పరిస్థితికి వచ్చిందండి?
ఆ అవమానంతో హార్ట్ అటాక్ వచ్చి వస్తుందేమోనని భయంగా ఉంది. ఆ భీముడు
నాకు తల కావాలి.
వాడి పేరు వినపడితే చాలండి, ఈ టైప్ లో జరుగుతూ ఉంటుంది.
కేసు మీరు చూసుకుంటానంటే వాడిని మర్డర్ చేయిస్తా.
వద్దయ్యా, వాడు నీ పెళ్ళాంతో మంచం మీద ఉండటం ఊరు మొత్తం చూసింది. ఇలాంటి సమయంలో వాడిని ఫినిష్ చేస్తే ఊరు ఊరంతా వాడిని నువ్వే చంపించావని సాక్ష్యం చెప్తుంది.
మరి దాన్ని అవమాన భారం నుంచి ఎలాగయ్యా తప్పించడం?
కిందటేడు పురుగు పట్టిందని పత్తి రాలిపోతే గుంటూరు జిల్లా రైతులు చాలా మంది ఆత్మహత్య చేసుకున్నారు, గుర్తుందా?
అవును.
ఆ చేలల్లో జల్లిన మందు అండర్ గ్రౌండ్ లో దాచిపెట్టా, కేసు రాకుండా.
అవును.
మా నూరు పంచాయతీ మీ చేతిలోనే ఉంది కదా, మరి ఇంకెందుకు ఆలస్యం? ఆ మందు ఊళ్ళో ఉన్న రైతులు మొత్తానికి బట్వాడా చేయించేయి.
ఆ దెబ్బతో పత్తి రైతులంతా గుండె పగిలి చస్తారు. మావిని గురించి మాట్లాడుకోవటం మానేసి ఆ విషయం గురించే మాట్లాడతారు.
లెగ్స్ పట్టుకుంటాను. చెప్పు భీముడు, నా తల్లి చెల్లిని నువ్వు మాయ చేసి ఎత్తుకెళ్ళావా, లేక నా తల్లి చెల్లి నిన్ను చూసి చిత్తై మమ్మల్ని చెత్త చెత్త చేసిందా?
చూడు బాబు, నిజం చెప్పకపోతే నాకు పాపం, నిజం చెబితే మీ కుటుంబానికి శాపం.
పాపము శాపము.
ఇంకా అర్థం కాలా? బావిలో పూడికి తీసినంత శుభ్రంగా చెబుతాను.
నేను చెప్తాను బుల్లబ్బాయ్.
వస్తున్నాను,
దా దా దా.
చెప్పు.
ఇప్పుడు పంచాయత్ ఆఫీస్ అదే కదా?
ఇప్పుడు అదే.
మీసాల భీముడు ఇటు వెళ్తుంటాడు కదా?
అటే వెళ్తాడు.
మీ అమ్మ అక్కడ కూర్చుని ఉంటది కదా?
అక్కడే కూర్చుంటుంది.
అయ్యి బాబాయ్, నేను చెప్పలేరు బాబాయ్.
చెప్పరా.
పంచాయత్ ఆఫీస్ అదే కదా?
అదే.
మీసాల భీముడు ఇటు వెళ్తుంటాడు కదా?
ఇటే.
మీ అమ్మ అక్కడ కూర్చుని ఉంటది కదా?
అక్కడే కూర్చుంటుంది.
నేను చెప్పలేరు బాబాయ్, నేను చెప్పలేరు బాబాయ్.
ఒరేయ్ చెప్పరా.
చెప్తాను. నీకు హార్ట్ అటాక్ లేదు కదా?
లేదు.
నీ కాబోయే చిన్నాన్న, నీ తల్లి చెల్లి ఫస్ట్ నైట్ జరిగింది నా కొట్లోనే బాబోయ్. నా కొట్లోనే బాబోయ్, నా కొట్లోనే.
తల్లి చెల్లి.
బాబోయ్, నువ్వేం బెంగెట్టుకోకు. ఆ పురుగుల మందులు అన్నీ శివరావు గారి మొత్తానికి పంచిపెట్టేశాను. వాళ్ళేమో పత్తి శాల మీద జల్లేశారు. ఈవేళ రేపు పత్తి పూలు అన్ని పటక్ పటకమని రాలిపోతాయి. ఆ విషయం పేపర్లో పడిపోద్ది.
ఊరుకో బావ, నల్లటివన్నీ చిక్ బొమ్మలు కావు, తెల్లటివన్నీ భంచిక్లు కావు.
ఏమిట్రా గొడ్డలు నరుతున్నావు?
అయ్యో నాన్న,
ఛీ, ఏడవకుండా చెప్పు.
ఇది పట్టుకో.
అయ్యో,
ఏమిట్రా ఈ పిచ్చి వేషాలు?
పిచ్చి వేషాలు కాదు నాన్న, పరశురాముడు ఏం చేశాడు?
తల్లిని చంపాడు.
ఎందులకు?
ఆవిడ శీలం మంచిది కాదని.
నేను కూడా తల్లి చెల్లెడి.
నీకేమైనా పిచ్చెక్కిందా?
అయ్యో పిచ్చి తండ్రి, ఇప్పుడే జాకెట్ల జాకి ఒక అశుభవార్త చెప్పాడు.
ఏమని చెప్పాడు రా?
ఆ నల్ల భీముడు నా తల్లి చెల్లిని జాకెట్ల కొట్లో పెట్టి.
నీ అమ్మ కడుపు మాడ. ఈ వార్త బయట ఎవరన్నా విన్నారంటే మనందరం ఆ పురుగుల మందు తాగి చావాలిరా. నోరు మూసుకొని పో.
రే, కల్తీ మందుల మూలన పత్తి పువ్వు రాలిపోయిందిరో.
ఆర్తనాదాలా, హాహాకారాలా? చెప్పాను కదంటయ్యా టాకు మారిపోద్దని. ఏంటి, ఎవరు వాళ్ళతో పాటు చచ్చిపోయింది ఎవరయ్యా?
నీ తమ్ముడు. కడసారిగా నీ తోడబుట్టిన వాడి శవాన్ని నీ కంటికి చూపించడానికి తీసుకురాలేదు. హిందూ సిద్ధాంతాన్ని నమ్మిన వాళ్ళం కదా. అన్నవి నువ్వు బ్రతుకుండగా ఆయనకి తలకొరివి నేను పెట్టకూడదు. అందుకే శవాన్ని ఇక్కడికి తీసుకొచ్చాను. నిన్ను మా ఊరికి తీసుకెళ్లొచ్చు, కానీ తలకొరివి పెట్టడానికి మిగిలుండకుండా రైతులు నీ తల తరిగి పెడతారు. ముప్పావలా పేళ్లతో ఎంపీ గారి తమ్ముడి శవాన్ని తగలబెడితే గొప్పే ఉంది, తప్పు కూడా. అందుకే ఎక్కడెక్కడి నుంచో తెప్పించుకున్న గంధపు చెక్కల సామానంతా ముక్కలు చేసి పేళ్లుగా మార్చి చితిని పేర్చి తగలబెడతా.
కింద నేనెత్తే పైన పెట్టేబే. పైన వీర శివాజీ దెబ్బ, కింద నల్ల భీముడి దెబ్బ, ఏది బాగుంటదో నువ్వే తేల్చుకోరా నీ అబ్బా.
పద పద. తీసుకో, అంటించు.